మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Shopping చేయటానికి వచ్చామండి. ఎక్కడ చేశాము ఏంటి అన్నది మీకు చెప్పాలనే ఈ చిన్న వీడియో చేశాను. ఈ మధ్యకాలంలో టూర్ వెళ్ళాం కదా, ఆ టూర్లో వైష్ణో దేవాలయం అమ్మవారి దర్శనం చేసుకొని రూమ్కి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత ఆ హోటల్ పక్కనే ఇదిగో ఇలా dry fruits shops ఉన్నాయంటండి. ముందుగానే ఎక్కడ బాగుంటాయి ఏంటి అని హోటల్లో వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, ఈ షాప్లో బాగుంటాయి మేడం అని. మేము ఊరుకుంటామా, 1-2 షాపులు చూసి ఆ తర్వాత ఈ షాప్కి వచ్చామండి. నిజంగా అండి చాలా క్వాలిటీ ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అన్నది మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. ఈ వైష్ణో దేవాలయం అమ్మవారి ఊరు తెలుసు కదండి, కాట్రా. కాట్రాలో అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే ఇలా dryfruits కొనుక్కోవడానికి వచ్చాం. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. మంచి క్వాలిటీ dryfruits ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకు కూడా తెలుస్తుంది. మన దగ్గర దొరికిన వాటితో పోలిస్తే ఈ fruits ఎంత అదే dryfruits ఎంత బాగున్నాయి అన్నది మనకి క్లియర్గా తెలిసేటట్టుగా మాకు మంచి వీడియో చేశానండి. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఆల్రెడీ ఉన్నది. అదిగోదిగో అది కూడా ఉన్నది. ఈ బాతు ఉన్నది.
జిప్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిని.
జిప్ లాక్స్ మా నీకు ఒకటి తీసుకుంటా, ఇద్దరం తీసుకుంటా.
भैया इसका 40 लगा।
टोटल तीन लेने, चार?
तीन तीन तीन।
Only 3 piece.
ये भैया ये वाला कितने का?
10 10 rupees.
దీనికన్నా
कश्मीरी मालदा गुलमंडी 381।
ఇదేమన్నా అడుగుదాం.
इसको बोलते हैं कश्मीरी मालदा गुलमंडी। देखो
ये सभी अलग अलग करने का।
ప్యాక్ ప్యాక్
एक ही जगह साथ में अलग अलग।
अलग।
ఇవేంటి ఇవేంటి?
कैसा लगा?
బాగా.
आलमंड।
कैसे दिया बात?
381 के।
ఇదైతే మనకి
जी लहसुन, लहसुन है ना टेलर।
क्या 130 100 ग्राम दे रहे हो?
इधर दो, इधर। जी।
130 रुपए 100 ग्राम दे रहे हो।
130 रुपये का 100 ग्राम। ये 250 ग्राम आपको 300 रुपये का बोला है।
250 ग्राम।
300 रुपये का ये लेना है। 100।
वही 120 वही होगा ना, 120 रुपये, हाँ।
हाँ, आप बोले 100। ये बालन
కాదు, తిన్నాం. 4 విత్తనాలు వచ్చినాయి ఆ కొంచానికే.
పూర్తి గ్రామ్స్ 300.
ద్రాక్ష కూడా కాదు, 4-5 గింజలు ఉన్నాయి.
इधर देखो मैडम, मेरी बहन जी, इधर देखो, देखा देखा।
इसका ये गिरी गिरी साबुत है ही नहीं।
इसकी गिरी लगी, नेचुरल आएगी इसके। देखो ऑयल।
ఆయిల్ వస్తుంది.
Pure oil.
అక్కడ ఆయిల్ వస్తున్నాయి.
उसमें कितना अब आप रेट बताओ, उस हिसाब से इसके करेंगे।
नहीं नहीं, साथ में लगा।
ఇదిగో ఇవి షుగర్కి పనిచేస్తాయి అంట.
सारा एक कितने रुपए ये?
अभी
ఆహా, పైన రేపర్ తీసేసి లోపల పరగడుపున వేసుకోవాలంట వేడి నీళ్ళతో.
पूरा लेना तो 800 रुपये किलो जाएगा विदाउट शेल। उठाओ कोई पीस भी, क्या बात कर रहे हो आप? देखो ऑयल ये नेचुरल।
ఆయిల్ వస్తుంది. తీసుకుంటావా?
వైట్ వైట్ ఉన్నాయి.
देखो सभी वाइट है, ये नेचुरल माल है।
ఆహా, నీకోటి, నాకోటి, సుధాకోటి. సరే, నాకోటి కావాలా ఉండదు. చూడండి వెయిట్.
ఇది 30 చెప్తున్నాడు, 25 అడిగారు.
ओके।
చాలే, తల రెండు పెద్ద.
और जी
ఎన్ని? పావు కేజీ.
और करना किसी?
అర కేజీ, పావు కేజీనా?
Half.
Half KG.
करना हो।
బాదం పప్పు చేయించండి ఆంటీ. వేయండి వేయండి ఈ దాంట్లో, ఇగో ఈ దాంట్లో వేసే.
वो भी डाल दो।
आपको कहने बिना हम फिर जो ऐसे जैसे ऐसे कस्टमर करते हैं, फिर हमको जान के तोड़ने आएगा ना उधर गए। ओके, एक मिनट रुको। इससे the of the best quality लेना ना, the of the best quality भी है। सिर्फ इधर देखो, एक मिनट, ये देखो, साइड हो जाए। इधर देखो, इसको बोलते हैं कश्मीरी मावा गुलमंदी।
పెద్దమంది అదే వెల్లుల్లి అన్నారు కదా.
యాపిల్ డ్రై చేయాలి.
ఓ.
900 kg।
ఇవి ఇవి
1 kg। ये 300 kg।
అవునా? ఈ 9, I 300.
देखो इसमें क्या खासियत है, इधर देखो।
అతి అతి.
ये भी दिखाता
ఇది ఓపెన్ చేసి.
ఈ పెడతారన్నమాట ఇక్కడ.
हूँ।
ये बादाम है ना?
ఇక్కడ పెడతారు.
ये बादाम है ना भैया?
ये देखो कश्मीरी मावरा गुलमंदी, यही चीजें होते ताकतवर चीज।
गुरबंद।
आप बोलते सस्ता, सस्ता कुछ नहीं है, सिर्फ वेस्ट ऑफ मनी।
गुरबंद है।
ఆ గురువు మనకి చెట్టు బాదం చెట్టు ఉండలేదండి, అలాంటి అయ్యే కదా ఇవి.
ఏంది అంత ఇదిగా చేస్తున్నాడు ఆయన?
ఆయిల్ వచ్చింది, చూపించండి గంటకు.
देखो ऑयल।
ఆయిల్ వస్తుంది.
राइट, देखा?
कितना है, कितना है?
350 1 kg वो।
ఇది ఇది 900 చెప్పారండి, ఇది 300 చెప్పారు, అది తేడా.
ये 900। देखा, हमारे पास वो काम नहीं है दिखाना कुछ भी।
300.
మనకి బాదం వచ్చేది కాలిఫోర్నియా నుంచి వస్తాయండి. కాలిఫోర్నియా వాడు ఆయిల్ తీసేస్తారు ముందుగా. 700 కేజీ.
అదే 900, ఈ 300.
అదొక ప్యాక్. 50 రూపీస్కి దో ప్రసాద్.
रोड गिरी।
ये प्रसाद का हो गया।
ఆహా, ఆ బిల్ అమౌంట్ ఇక ఇవి వేరు. ये अलग, ये अलग अलग अलग।
इधर देखो ना।
Cover, cover, cover.
क्या और कुछ लेना पड़ेगा? केसर ही।
అబో.
ఆహా, అట్లా.
ट्राई करो, कौन सा लेना आपको, फिर उसी का रेट बोलूंगा ना।
చూసారు కదండి dryfruits ఎంత బాగున్నాయో. అందుకే మిమ్మల్ని లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడమంది.